kumbarashi వారికి జూలై 20 ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున మీకు ఒక స్త్రీ వలన మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ స్త్రీ ఎవరు, మీకు ఆమె వలన రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి, అన్ని విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో సమగ్రంగా పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే ఈ వీడియోని ఇంకొంతమంది kumbarashi జాతకులకు మీరు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. kumbarashi వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. ముఖం చూసి జ్యోతిష్యం చెప్తారు కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8639883141. మీ పేరు బలం కానీ మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్తారండి. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్యము సమస్యలు కానీ ఇంకా అనుమానము, చెడు పూజలకు కూడా పరిష్కారం చెప్తారండి. ఎటువంటి వ్యాధులకైనా మూలిక వైద్యం చేస్తారు లక్ష్మణ్ రాజు గారు. ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభించిందండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా ఈ గురువు గారినే కాంటాక్ట్ అవుతూ ఉంటాను. ఈ గురువుగారి నెంబర్ పదే పదే నేను ఎందుకు ఇస్తున్నాను అనేది కూడా మీరు అర్థం చేసుకోండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించి వారు ఈరోజు వారి జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతున్నారు. మీకు కూడా సమస్యలు ఉంటే తప్పకుండా ఫోన్ చేయండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చెప్తారనమాట. ఇప్పుడు kumbarashi వారి పూర్తి జాతకం గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక చిన్న మార్పు, ఒక అద్భుత అవకాశం మీ జీవితాన్ని తాకబోతుందండి. కాకపోతే ఆ మార్పు ఎలా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది? ఈ ప్రశ్నకు తప్పకుండా మీరు సమాధానం తెలుసుకోండి. ఒక స్త్రీ వలన తప్పకుండా మీ జీవితంలో మీరు అన్నీ చూడబోతున్నారనమాట. అంటే ఆమె ఎవరో కాదు, ఈరోజు మీ జీవితంలోకి ప్రవేశించబోయే ఒక స్ఫూర్తిదాయకమైన మహిళ అనమాట. ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఆమె మీకు కొత్తగా పరిచయం అవుతుందా, లేదా ఇప్పటికే ఉన్న సంబంధాల్లో ఎవరో ఒకరు మారిపోతారా? ఈ ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు మీరు చూసి మాట్లాడే కనీసం కనుగొనే ఆడ వ్యక్తిలో ఒక వెలుగు మెరుస్తుందన్నమాట. ఆమె తప్పకుండా మీ జీవితంలో ఒక కొత్త మార్పును ప్రసాదిస్తుంది. అందులో ఏదైనా కానీ, అంటే ఈరోజు ఆదివారం కావడం వలన ఆ స్త్రీలో మీకు కలిగే ఒక కలయిక అనేది అంటే దైవ ప్రసాదంగా భావించాలి. ఒక అమ్మవారి రూపంగా మనం భావించాలన్నమాట. ఇంకా రేపటి రోజున ఆ స్త్రీ వలన మీకు చాలా అంటే చాలా అద్భుతాలు, ఫలితాలు లభించబోతున్నాయండి.
ఆమె మరెవరో కాదు, మీ ఇంట్లో వ్యక్తి కావచ్చు, ఇంకా మీ స్నేహితురాలు కావచ్చు, మీ సహచరులు కావచ్చు, ఇంకా ఒక దేవత రూపంలో కూడా మీకు వచ్చి తారసపడవచ్చు, మిమ్మల్ని అదృష్టంగా మార్చవచ్చు అనమాట. ఇంకా రేపటి రోజున మీకు ఆర్థిక పరిస్థితి అనేది మార్గదర్శకం ఒక స్త్రీ వలన కూడా జరుగుతుందనమాట. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక విషయం గురించి మీకు ఒక సలహా వస్తుందండి. ఆ సలహా ఇచ్చే వ్యక్తి ఒక మహిళ కావచ్చు, అంటే మీ మహిళలో బంధువులు, ఉద్యోగ సహచరులు, ఇంకా మిత్రురాలై ఉండవచ్చు అనమాట. ఆమె చెప్పే మాటలు మీలో ఒక ఆర్థిక దోషాలను సరిదిద్దే అవకాశాన్ని అయితే ఇస్తాయండి. ఉదాహరణకు మీరు అవసరం లేని ఖర్చు చేస్తారనుకోండి, ఆమె ఒక్క మాటతో మీ దృష్టిని మార్చేస్తుందనమాట. ఆమె ప్రేరణతో మీరు పొదుపు మొదలు పెడతారు. ఫలితంగా వచ్చే నెలలో మీరు ఆర్థికంగా కొంచెం బలపడతారనమాట. మీరు ఏదైనా కానీ అంటే ఆర్థికంగా బలపడేందుకు తప్పకుండా ఏదైనా ఒక పసుపు వస్తువు అంటే ఒక పసుపు కంకణం లేదా పసుపు తీయడం, దానం చేయడం, ఇది లక్ష్మీ కటాక్షానికి బలంగా పనిచేస్తుందండి. మీకు రేపటి రోజున ప్రేమ విషయాలకు వస్తే కనుక మీరు ఒంటరిగా ఉన్నా, మీరు ప్రేమలో ఉన్నా లేదా వివాహ బంధంలో ఉన్నా ఈరోజు తప్పకుండా ఒక స్త్రీ వలన మీ ప్రేమ జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తుందన్నమాట. ఒక మిత్రురాలు మీ పార్ట్నర్ గురించి చెప్పే ఒక చిన్న మాట, ఒక బంధువు విషయంలో కానీ మీ లైఫ్ స్టైల్ గురించి చేసే కామెంట్స్ కానీ ఇవన్నీ మీకు మనసుకు తాకేలా ఉంటాయండి. వివాహితులకు ఎలా ఉంటుందంటే జీవిత భాగస్వామితో ఉదయం చిన్న మనస్పర్ధలు జరిగిన సాయంత్రానికి అదే మహిళ తోడు మీ మధ్య శాంతిని తీసుకొస్తుందన్నమాట. ఆమె పిలుపు, ఒక నవ్వు లేదా ఒక మెసేజ్ మీరు ఆలోచించడానికి నెడుతుందని చెప్పుకోవచ్చు. తప్పకుండా పరిహారం అయితే ఈరోజు మీరు తప్పకుండా గుడికి వెళ్తే కనుక, అంటే దత్తాత్రేయ గుడికి వెళ్తే కనుక, లేకుంటే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తే కనుక ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా రేపటి రోజున కుటుంబ పరిస్థితి ఇంకా ఎలా ఉంటుందంటే కనుక ఇంట్లో ఉన్న ఒక మహిళ వ్యక్తి అంటే ఆమె మీ తల్లి కావచ్చు, అక్క చెల్లెళ్ళు లేదా అత్తయ్య కావచ్చు, ఈరోజు ఒక ముఖ్యమైన సూచన అనేది చేస్తారనమాట. ఆ మాటను మీరు హాయిగా నవ్వుతూ తీసుకొచ్చండి, కానీ దాని ప్రభావం ఎంతో బలంగా కూడా ఉంటుంది. అంటే ఆమె సూచన వల్ల కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తగ్గుతాయండి. ఇంట్లో నవ్వులు ఎప్పుడు కూడా మళ్ళీ వినిపించడమే కాదు, మీరే ఆ నవ్వుకు కూడా కారణమవుతారండి. తప్పకుండా మీ కుటుంబం అంటే మీ కుటుంబం క్షేమంగా ఆరోగ్యంగా ఉండేందుకు మీరు ఒక చిన్న పరిహారం అంటే ఈరోజు సాయంకాలం ఇంట్లో ఉన్న పెద్దవారి పాదాలకు తప్పకుండా ఆశీర్వాదం తీసుకోండి తాకి. దానితో మీ ఇంట్లో శాంతి అనేది తప్పకుండా నెలకొంటుందన్నమాట. ఒక స్త్రీ మీకు ఒక ఆర్థిక సలహా ఇస్తుందండి, మీరు పొదుపు ప్రారంభిస్తారనమాట. ఒక స్నేహితురాలు మీ బంధంలోకి వెలుగు తీసుకొని వస్తుందండి. ఒక పెద్దమ్మ లేదా తల్లి ఇచ్చే చిన్న మాట కుటుంబానికి శాంతిని ఇస్తుంది. ఒక తారుణ్యపు మహిళ చూపే ఆత్మవిశ్వాసం మీలో కొత్త ఉత్సాహం కూడా తీసుకొస్తుంది. ఈ నాలుగు అంశాలు కలిపితే అదే ఈరోజు జరగబోయే ఆశ్చర్యకరమైన మార్పు. ఒక చిన్న మార్పు పెద్ద ఫలితాన్ని ఇవ్వబోతుందన్నమాట. రేపటి రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం ఒక గుడిలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఒక స్త్రీకి, వాళ్ళు వృద్ధురాలైనా పర్లేదు, ఒక చిన్న కప్పులో నీళ్లు ఇవ్వండి. ఆ పనికి ధన్యవాదం అన్నమాట వింటే అది మీ జీవిత మార్పుకి అంకురం అవుతుందన్నమాట.
ఆమె మాటలో దేవుడు గొంతు తప్పకుండా మీకు వినిపిస్తుందండి. అలాగే ఆమె చూపులో తప్పకుండా మీకు ఒక దారి అనేది కనపడుతుంది. ఆమె నవ్వులో శాంతి మీకు కనిపిస్తుంది. ఆమె వల్లే మీరు తప్పకుండా మారబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆమె వలన జరిగే మార్పులు మీకు కొత్త ఊపిరి అనేది పోసుకున్నట్లు ఉంటుందన్నమాట. ఈరోజు ఆదివారం కాబట్టి మీ జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించబోతుందండి. ఆమె వల్ల జరిగే మార్పు మీలో ఒక కొత్త ఉనికిని మీకు పెంపొందించుకుంటారనమాట. అయితే మీ జీవితంలోకి వచ్చే ఆ బంగారు వ్యక్తిని గుర్తించండి. ఆమె కోసం ఎదురు చూడకండి. ఎందుకంటే ఆమె ఇప్పటికే మీ చుట్టూ ఉన్నట్లే ఉంటుంది. మీకు రేపటి రోజున తప్పకుండా శివాలయానికి కానీ, దత్తాత్రేయ గుడికి కానీ, ఇంకా ఏదైనా కానీ అమ్మవారి గుడికి కానీ వెళ్ళండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి కూడా మీరు తప్పకుండా దర్శించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చిన్న చిన్న పరిహారాలను పాటించడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ తప్పకుండా దూరం అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు అంటే అఖండ విజయం సాధిస్తారండి. తిరుగులేని ఆధిపత్యాన్ని కూడా ప్రదర్శిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో ఏది కొన్నా దొరకని అమూల్యమైనటువంటి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు, అపార్థాలన్నీ తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు అంటే ఆసుపత్రి ఖర్చులు అదుపులోనికి వస్తాయండి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు లభిస్తాయండి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీరు దాంపత్య జీవితం ఆనందమయం, అన్యోన్యభరితం అవుతుందన్నమాట. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. మీ పిల్లలు మీ మాట తప్పకుండా వింటారు. ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. మీ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తారు. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎన్ని పనులలో తలముఖమైనా కానీ ఉన్నా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం కూడా స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఈ రెండు మహాశక్తులు మిమ్మల్ని ముందుకు నడిపించేది రథసారథులు, మీ పక్కనే ఉండే అంగరక్షకులు అనమాట. ఈ పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇప్పటికైనా ఈ సత్యాన్ని మీరు గ్రహించారు కదా. కాబట్టి ఇకపై మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది. ఆ మహాదేవుడు మీ పాపాలను, మీ పూర్వజన్మ కర్మలను, మీ జాతకంలోనికి గ్రహదోషాలన్నిటినీ తన జటాజటాలో బంధించి భస్మం చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మీరు చేయవలసిందల్లా భక్తితో, నమ్మకంతో ఆయనను శరణు వేడడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఇప్పుడు కులదేవత ఆరాధన గురించి మరికొంత వివరంగా తెలుసుకుందాం. తప్పకుండా కులదేవత అంటే మీ వంశవృక్షానికి వేరు లాంటిది కాబట్టి వేరు బలంగా ఉంటేనే చెట్టు ఏపుగా పచ్చగా పెరుగుతుంది, ఫలాలను పుష్పాలను ఇస్తుంది. అలాగే కులదేవత అనుగ్రహం ఉంటేనే ఆ వంశం వృద్ధిలోనికి తప్పకుండా వస్తుందన్నమాట. కాబట్టి కులదేవతను ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి. కులదేవతను మర్చిపోకుండా జీవితంలో ఆమెను అంటే ఆహ్వానించండి. ఎప్పుడు కూడా ఆమెను నమ్ముతూ మీ జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటే తప్పకుండా మీ జీవితం అనేది సార్థకమవుతుంది. చూశారు కదండి కుంభరాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, జూలై 20 ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.